హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? మార్నింగ్ మార్నింగే పనులన్నీ పూర్తి చేసేసుకొని పూజ దగ్గరికైతే వచ్చేసానండి. పువ్వులైతే అస్సలు లేవు. రోజా పువ్వులు ఒక నాలుగో ఐదో ఉన్నాయండి. ఒక పటానికి పెట్టి ఇంకో పటానికి పెట్టకుండా ఉంటే మనసు అయితే ఏం ఊరుకోదండి. అందుకని ఆలోచిస్తూ ఉన్నాను, ఏం చేయాలి ఏం చేయాలి అని. పక్క ఇంటి అవ్వున్నారు కదా, అవ్వనైతే అడుగుదాము అనుకున్నాను. కానీ అవ్వ అయితే ఈ టైంలో అడిగితే ఇస్తుందో ఇదో అనే ఆలోచన అయితే వచ్చింది. కానీ ఎప్పుడైనా అవ్వే ఇస్తుందండి పువ్వులంటే, రోజు కాదు, ఎప్పుడైనా ఎక్కువగా ఉన్నప్పుడు, ఇంకా ఎప్పుడైనా మన ఇంట్లో లేనప్పుడు అయితే అడుగుతాను. రోజు అయితే అడగను కదండి. ఎవరినైనా రోజు అడగకూడదు, ఎక్కువ చనువు తీసుకోకూడదని నా ఉద్దేశం అండి. ఎప్పుడో వాళ్ళకి నచ్చినప్పుడైతే ఇస్తూ ఉంటారు, తీసుకుంటూ ఉంటాము. కానీ మనకి అవసరం అని చెప్పి ఎక్కువగా అస్సలు లేవు అనుకున్నప్పుడైతే అడుగుతూ ఉంటాను. మామూలుగా నెల్లూరు వెళ్ళినప్పుడు, కావలికి వెళ్ళినప్పుడు, ఏదన్నా పనుల మీద వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే పూలైతే మార్కెట్లో తీసుకొని వచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకొని రోజు అయితే వాడుకుంటామండి. Thank you.